ఏంటి ఇది విన్నారా?
అరే తినరాబాయ్. అరే చిన్నప్పుడు మా అమ్మ చెప్పేదిరాబాయ్, పెరుగులో చక్కెర వేసుకు తింటే సల్వ చేస్తదని, మార్కులు మస్తుగా వస్తాయి. అరే తినరాబాయ్ తిను. ఆ.
మరి ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవి కడుపు ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచుతాయి. ఆరోగ్యకరమైన గట్-బ్రెయిన్ యాక్సెస్ ద్వారా మెదడు ఆరోగ్యానికి సహాయం చేస్తుంది. పెరుగులో ప్రోటీన్, కాల్షియం, బీ వైటమిన్స్ వంటి పోషకాలు కలిగి ఉంటుంది కనుక ఇవి మెదడు మరియు నరాల పనితీరుకు అవసరపడతాయి. ఇంకా చక్కెరలో Glucose అనేది మెదడుకు ప్రధాన ఇంధనం. కొంత చక్కెర తినడం తాత్కాలికంగా చురుకుతనాన్ని పెంచి వేగంగా శక్తిని అందించగలదు. పెరుగు మరియు చక్కెర కలిపి తినడం తాత్కాలికంగా శక్తిని ఇచ్చి శాంతంగా మరియు ఫోకస్డ్గా అనిపించేలా చేయగలదు. పెరుగు యొక్క కూలింగ్ ఎఫెక్ట్ మరియు చక్కెర నుండి వచ్చే Glucose బూస్ట్ కలిపి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడవచ్చు. ఆ సమయంలో మెరుగ్గా ప్రదర్శించడానికి ఉపయోగపడుతుంది.